ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో lalithadevi జయంతి గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరము మాఘమాసము శుక్లపక్ష పౌర్ణమి రోజున శ్రీ lalithadevi జయంతిని జరుపుకుంటాము. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదాక్షరి మంత్రాది దేవత. భండాసురుని వధించడానికి Magha Pournami నాడు శ్రీ lalithadevi ఆవిర్భవించినట్లు పురాణాలు చెప్తున్నాయి. మాఘము అంటే యజ్ఞం. యజ్ఞ యాగాలు పవిత్రమైన దైవకార్యాలు చేయడానికి అత్యుత్తమమైనది మాఘమాసమని పెద్దలు ప్రస్తుతించారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు Magha Pournami. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలను ఇస్తాయనేది శాస్త్రవచనము. లలితా జయంతి కూడా ఇదే రోజు కావడము మాఘ పౌర్ణమికున్న మరో ప్రత్యేకత. lalithadevi ఆవిర్భావ గాథ దేవీ పురాణంలో ప్రస్తావితమై ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వర గర్వంతో విజృంభించిన భండాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. అతను పెట్టే బాధలను భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుండి శ్రీ lalithadeviగా అమ్మవారు ఆవిర్భవించి శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుని సంహరించింది. ఆమె రౌద్ర రూపాన్ని శాంతింపజేయడానికి దేవతలు మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. కామేశ్వరుని lalithadevi పరిణయమాడింది. సకల సృష్టిని నిర్వహించేది వారేనని పురాణాలు పేర్కొంటున్నాయి. సర్వశక్తులకు మూలపుటమ్మగా lalithadeviని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు. అరుణవర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్ప బాణాలను, ధనస్సు నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనం ఇస్తుంది. శ్రీ lalithadevi భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలుస్తారు. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి lalitha sahasranama పారాయణం చేసే కరుణాపూరితమైన దృష్టిని భక్తులపై ప్రసాదిస్తుందని, కళలో ప్రావీణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మిక.
ప్రత్యేకించి శ్రీ lalithadevi జన్మదినమైన Magha Pournami రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుందని, అలాగే ప్రాతః స్మరామి లలిత వందనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలిత పంచరత్న స్తోత్ర పారాయణం కూడా విశేష ఫలప్రదమని పెద్దల మాట. సర్వశక్తులకు మూలపుటమ్మగా lalithadeviని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు. మాఘమాసంలో పరమ పవిత్రమైన రోజు Magha Pournami. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలనిస్తాయని శాస్త్రవచనం. లలితా జయంతి కూడా ఇదే రోజు కావడం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత.